డే 1 నాటు మాది ఎట్లా గడిచిపోయింది. నాటేస్తున్నామంటే అదొక పండుగ లాగానే అయిపోతుంది. మా నాన్న మా పొలం దున్నుతున్నాడు. మా ఎడ్లు. ఇలా మీకోసమే వచ్చిన, మీరు పాటలు పాడతారని.
నార్మికంగా మళ్ళా నాటయ్యాక కూడా తీయరా.
మీరే వాడాలి.
అబ్బా అత్తలేదురా పాట, ఏం చేసుడు?
కానీ మాకు వచ్చేట అన్ని మంచి పాటలు వస్తాయి, కానీ అవ్వ వీళ్ళు సెల్లులో పెట్టిరు కాదు.
మా పొలంలో చిన్న సీతాకోక చిలుక సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది. ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఎడవకెడవకు పోయిండో నీళ్ళ, ఎడవకెడవకు పోయిండో నీళ్ళ అన్నాలున్నా.
గట్ల పెట్టాలి.
ఇట్లా పైనుంచి తీస్తుంది.
హాయ్ అందరికీ, ఇదైతే మా పొలము. సో మేమైతే నాటేస్తున్నాము. మా నాటు 2 డేస్ పడుతుంది అన్నారు. ఇది డే 1. డే 1 నాటు మాది ఎట్లా గడిచిపోయింది, వర్క్ ఎట్లా నడిచింది, మేము ఎట్లా ఎంజాయ్ చేసినాం, నాటు వేసేటప్పుడు ఎంత మన నాటేస్తున్నామంటే అదొక పండుగ లాగానే అయిపోతుంది. అంతమంది వస్తారు కాబట్టి వాళ్ళతో మాట్లాడుతూ పని చేస్తూ ఉంటే అక్కడే గడిచిపోతూ ఉంటుంది రోజు అనేది. మనం ఎంత పని చేస్తున్నాం అనేది తెలీదు మనకి. సో అంత హ్యాపీగా అనిపిస్తుంది నాటేస్తూ ఉంటే. మా నాన్న మా పొలం దున్నుతున్నాడు, నాటేయడానికి రెడీ చేస్తున్నారు పొలంని. మా ఎడ్లు మాకు రోజు పనికొచ్చే మధుకన్న జమ్ము కొడుతున్నాడు. జమ్ము లాస్ట్, అది కొట్టిన తర్వాత మనం డైరెక్ట్ నాటేసుకోవడమే, కంప్లీట్ అయిపోయినట్టు.
నీకే నీకే నీకే
ఇలా మీకోసమే వచ్చిన, మీరు పాటలు పాడతారని.
అయ్యో
అయ్యో
మేడారం పోతాను, మేడారంలో వాడుతుంది ఆట.
రేపు రాదా మమ్మీ?
వస్తా రేపు కూడా.
రేపు కూడా
రేపు ఆట ఎక్కించుకోరా.
ఇది ఇప్పుడు ఇట్లా నార్మికంగా మళ్ళా నాటయ్యాక కూడా తీయరా. ఒకటేసారి పురుగు పట్టినప్పుడు తీయి.
సరే, మీరే వాడాలి.
అబ్బా అత్తలేదురా పాట, ఏం చేసుడు? ఇక ఈ పిల్లలు సిగ్గుపడతారు పాడన్నంటే.
పాడలు మీకు ఏదొస్తుంది
వాళ్ళకి అత్తయ్య కానీ సిగ్గుపడతారు. వాళ్ళకి వచ్చే పాటలు
ఏం కాదు తీరి, నేను కళ్ళు మూసుకుంటా వాడుల్లి.
వాళ్ళ పాటలు మస్తు ఉంటాయి.
ఆగా పిల్లలకు నేను కళ్ళు మూసుకుంటా వాడు కానీ
నాటేసేటప్పుడు వెనకొచ్చి కూర్చో ఒడ్డు మీద, వాళ్ళు వాడే పాటలు ఇందు.
ఆ.
అప్పుడు రికార్డ్ చేయించాను.
ఇక స్టార్ట్ చేస్తారు ఇక నాటేసిందంటే.
టీచర్ ఉన్నది ఇక్కడ.
మీకు వచ్చినట్టు వాడలు ఏం కాదు.
కానీ మాకు వచ్చేట అన్ని మంచి పాటలు వస్తాయి, కానీ అవ్వ వీళ్ళు సెల్లులో పెట్టిరు కాదు.
మా వరి అయితే కట్టలు కట్టేసినాము. ఇట్లుంది మా వరి. నాటేయడానికి రెడీ అయిపోయినట్టే. మేము నాటేస్తున్నాం ఫ్రెండ్స్.
ఒడ్డు వాడ పట్టకుంటే అంతలో పెట్టరా అక్కడ. ఏమవుతుంది? ఏం కాదు, ఎత్తారు.
పొలంలో పెడితే ఏమవుతుంది?
అవతల బాగా చుట్టూ పెద్దగున్న చుట్టుకోవాలి.
మా పొలంలో చిన్న సీతాకోక చిలుక సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది. పాపం, చాలా క్యూట్ ఉంది, చిన్నగా చనిపోయింది. బ్రతుకుందేమో అని చూసిన, ఎంత క్యూట్ ఉంది కదా.
అత్తమ్మ ఒడి కట్ట చిన్న కట్టలేదురా నాయనక.
గంపల్లో పోసి కురలనము జయ ఎల్లాయో రాజా, కురలనము జయ ఎల్లాయో రాజా. గంటల్లో గణ శంభు గణ బావి నిల్లు గౌరీ పూజలు జయాయో రాజా, గౌరీ పూజలు జయ ఎల్లాయో రాజా. చింతల్లో చిన్న శంభు చిన్న బావి నీళ్ళు శివుని పూజలు జయ ఎల్లాయో రాజా, శివుని పూజలు జయ ఎల్లాయో రాజా. వారు వారు మయవ్వకు ముద్దులల్లుడు, వారు మయవ్వకు ముద్దులల్లుడు. రాగి బొంతల వారు రాజన్నాలరు, వారు మయవ్వకు ముద్దులల్లుడు, వారు మయవ్వకు ముద్దులల్లుడు.
ఇక్కడికి ఎందుకు వచ్చినావు? అయ్యో, ఫీల్ అయి వెళ్ళిపోతున్నావా?
రాజు
కొని నీలా జల్లుమంటివే నీలా జాబు చూసుకొని నీలా. ఎడవకెడవ బిడ్డో నీలా, ఎడవకెడవ బిడ్డో నీలా, అన్నాలున్నారే నీలా, ఎడవకెడవ బిడ్డో నీలా. అల్లి పువ్వే పొంగ నయవా, అల్లి పువ్వే పొంగ నయవా, అన్నాలెవారే నయవా, అల్లి పువ్వే పొంగ నయవా.
అందరిని తీస్తే ఆమె నాటేసినట్టుగా
ఒడ్డు మీదకి పోయి అందరిని కలిపి తీస్తే మీ చెల్లె పడుతుంది.
గీట్లనా చెల్లె?
అట్లొకటి అట్లొకటి కలపాలిరా. కొంచెం మొఖం గట్ల పెట్టాలి.
ఇట్లా పైనుంచి తీస్తుంది.
ఇటు చూడు. మంచిగా ఎత్తాను. తమ్ముని ముఖం చూడు. తమ్ముడు అన్ను తమ్ముడు కూర్చుతావని ఫస్ట్ ఫస్ట్ కదా నాన్న.
మీద అయ్యో, ఇట్లా మీద మీద పెట్టాలి.
నువ్వు జరిగితే అటు జరిగితే నేను ఇటు ఇటు వేసుకుంటా.
నేను ఒక్కటేసేంతలో వాళ్ళు ఒక లైన్ ఎత్తారు.
ఇక సాల్తీ.
నేను నాటేసేమో కానీ మా తమ్ముడికి ఎక్కువ ఇబ్బంది అవుతుంది. మా పొలం దగ్గరికి ఒకేసారి చాలా కొంగలు వచ్చినాయి. అవన్నీ ఒకేసారి చూసాక నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్.